అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో సైబర్ క్రైమ్, ట్రాఫిక్ రూల్స్ అవేర్నెస్ programme.
Please don't use wrong side driving. Unnecessary wrong side డ్రైవింగ్స్కి వెళ్ళకండి. ఎక్కడ చేసెస్ చేయకండి, ఎక్కడ ఓవర్టేక్ చేయకండి అన్నెసరీగా. చిన్న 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 తప్పులు, కార్ దగ్గర ఫాస్ట్గా వస్తాడు, ఫోన్ మాట్లాడుకుంటూ కింద పడతాడు. అంతగా మీకు రక్తాలు ఇవ్వాలి ఆ, అదేంది రోడ్లకి అంటే you can join in army and give blood to the nation. But road మీద చ- కింద పడి ఆ, చేస్తే దానంత ఆ, దురదృష్టం ఇంకోటి ఉండదు. So I request all the kids also to train your kids also to teach your parents regarding road safety. Road safety అంటే ఏం లేదు, రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో కావడం, నీ యొక్క భద్రతను నువ్వు చూసుకోవడం. డ్రంక్ అండ్ డ్రైవ్ కానివ్వండి, రూల్స్ ఫాలో కావడం. అండ్ ఇంకోటి, చిన్న పిల్లలకి ఇవ్వకండి అన్నెసరీగా. మీరు ఈ పదిహేడు ఏళ్ళకు పదహారు ఏళ్ళకు పిల్లలకి ఏదో డ్రైవింగ్ నేర్పించి మా వాడు పెద్ద స్కిల్ వచ్చింది, ఇది కాదండి స్కిల్. ఒక సైబర్ క్రైమ్ గురించి నేర్పియండి, ఒక సి లాంగ్వేజ్ నేర్పియండి, ఒక కోడింగ్ నేర్పియండి. You show show them as that is a skill. ఒక ఒక మెషిన్ నడపడం స్కిల్ కాదు. మావాడికి పన్నెండు పది పదేళ్ళకే బండి నడపడం వస్తుంది, పదమూడేళ్ళకే వస్తుంది. వస్తే ఏం వస్తుంది? క్యాబ్ డ్రైవర్ అవుతాడా? I'm not I'm not degrading that work, but అంటే ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఏదో చూపించాలి, ఆ మా వాడికి ఏదో వస్తుంది అని చెప్పేసి. దాంతో ఏమవుతుంది? మీ వాడికి ఇబ్బంది, ఎదుటోడికి ఇబ్బంది. అండ్ కొత్త చట్టాల ప్రకారం we have to take action on the parent also. So please don't give vehicles to your kids. Let them cross eighteen years and you give them whatever you want give. Give you want to give a B M W, you want to give a Audi car, you give, no issue. But till that time please, వాళ్ళ వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటే వాళ్ళ సేఫ్టీ కూడా ఇంపార్టెంట్. సో చాలా వరకు కేసెస్లలో మన దగ్గర ఈ ఈ మైనర్ డ్రైవింగ్స్ కూడా బాగా అవుతున్నాయి. ఇక్కడికే కదా, ఈ దుకాణం దాకా వెళ్ళి వస్తాడు, ఏదో చికెన్ తీసుకొస్తాడు, మటన్ తీసుకొస్తాడు అని చెప్పేసి బైక్లు ఇవ్వడము, పోయి యాక్సిడెంట్ కావడము అవసరమా? ఒక్కసారి ఆలోచించారు. Okay, that is regarding road safety. Second thing is regarding drug awareness. Drugs అనేది అంతగానం ఉన్నాయా? చాలా మంది ఎడ్యుకేటెడ్, అందరు ఎడ్యుకేటెడే కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది. ఒక్కసారి మనం గూగుల్ చేస్తే what are cyber crimes, cyber frauds అంటే ఆటోమేటిక్గా అర్థమవుతుంది. So first thing is road safety. Road సేఫ్టీలో సింపుల్ సింపుల్ థింగ్స్ లైక్ మీరు బైక్ వేసుకుని వచ్చినప్పుడు ప్లీజ్ వేర్ హెల్మెట్. చిన్న స్కిడ్ మార్క్ తోటి హెడ్ ఇంజురీ అయ్యి చనిపోయిన కేసులు చాలా ఉన్నాయి. సంగారెడ్డి జిల్లాలో లాస్ట్ ఇయర్ ఓన్లీ యాక్సిడెంట్ ద్వారా చనిపోయిన వాళ్ళు నాలుగు వందల యాభై మంది. నాలుగు వందల యాభై మంది వన్ ఇయర్లో చనిపోయారు. Most of them are not wearing seat belts, most of them are not wearing the helmets. So కింద పడితే చేయి ఇరిగినా కాలు ఇరిగినా ఒక రెండు మూడు నెలలకి సెట్ అయిపోతుంది. హెడ్ ఇంజురీ అయిందనుకోండి, చేయడానికి ఏముండదు, సివియర్ ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అండ్ ప్లీజ్, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాలుగు వందల యాభై ఫ్యామిలీస్ రోడ్డు మీద పడ్డాయి. సో మీకు మళ్ళీ ఒకసారి చెప్తాను, సన్ ఆఫ్ సత్యమూర్తి మూవీ చూసారు కదా, లాస్ట్లో అల్లు అర్జున్ ఒక డైలాగ్ చెప్తాడు. అక్కడ చిన్న గుంతుంటే తీసుకెళ్ళి ఒక ఫ్లాగ్ పెడతాడు. ఏమైందిరా గుంత గురించి ఎందుకంత అని పక్కన సైడ్ సైడ్ క్యారెక్టర్ అంటే, రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే ఒక వెహికల్ కాదు కింద పడేది, ఒక కుటుంబం రోడ్డు మీద పడుతుంది అని చెప్తాడు. Am I right or not? So రియల్గా మేము day in and day out, day in and day out ఇవి చూస్తూ ఉంటాం కాబట్టి మీకు చెప్తున్నాం. సో ఒక చిన్న తప్పిదం, ఒక చిన్న హెల్మెట్ మీరు పెట్టుకోకపోయేసరికి ఏంటంటే మీ మీ పిల్లలు అనాథలైపోతారు. లేదంటే మీరు ఒక మీరు మీరు ఏదైతే ఈరోజు ఒక ఒక బాధ్యతగా ఉన్నారో, ఏదైతే ఒక ఆశగా ఉన్నారో మీ కుటుంబానికి, రేపు మీరు ఒక బర్డెన్గా మారుతారు ఒకవేళ ఏదో చా ఏదో పెద్ద మేజర్ యాక్సిడెంట్ అయితే. So please wear helmets. చిన్న పిల్లల్ని స్కూల్కి తీసుకొచ్చేటప్పుడు కూడా వాళ్ళని ప్రాపర్గా, ఈవెన్ రీసెంట్ టైమ్స్లో మేము స్కూల్ బస్సెస్ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తున్నాము. మీరు వాళ్ళతో రెగ్యులర్గా టచ్లో ఉండండి. ఏదైనా స్కూల్లో ఎవరైనా ర్యాష్ డ్రైవింగ్ ఉంటే ఇమీడియట్గా లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అండ్ సెకండ్ థింగ్, అన్నెసరీగా ఈ ఒక హండ్రెడ్ మీటర్స్ దగ్గర ఉంది, టూ హండ్రెడ్ మీటర్స్ దగ్గర ఉందని ఈ రాంగ్ రూట్లో వెళ్ళకండి. ఈ ఫోన్ ఒక్క నిమిషం ఒక్కసారి ఆలోచించండి, ఒక్క నిమిషం ఆగితే లేట్ అయితే ఏమి కాదు, ఒక్కటే నిమిషం రెండు నిమిషాలు గ్యాప్ వస్తుంది అంతే. అంటే పెద్దగా ఏమైనా ఉంటుందా అంటే ఏం లేదు. ఇంటి దగ్గర నుండి పాల ప్యాకెట్ తెమ్మంటే ఫోన్ మాట్లాడతా, తెస్తున్నా పట్టుకొస్తున్నా అని చెప్పేసి, లేకుంటే ఎవడో ఫ్రెండ్ ఫోన్ చేస్తే ఆ వస్తున్న దారిలో ఉన్నా అంటాం. అదే ఒక నిమిషం అక్కడ ఆగి ఆ వస్తున్నా అని చెప్పి మళ్ళీ బయలుదేరితే పోయేది ఏం లేదు. ఇంత హసిల్ బసిల్లో తొందరలో ఏదో పని చేయాలి ఏదో చేయాలని ఆలోచన ఆవేశపడి చేయ చేసే పని ఏమీ లేదు. అంతో ఇంత ఆవేశపడి పరిగెత్తాలంటే పోలీసులు పరిగెత్తాలి, అంబులెన్సులు పరిగెత్తాలి. చిన్నగా సిగరెట్లు తాగడము, ఈ సిగరెట్లు తాగిన తర్వాత ఈ నైట్ దావతులు చేసుకునే కల్చర్ ఒకటి, దాంతోపాటు చిన్నగా హుక్కా తాగడము, అరే ఇదంతా కాదు ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది గాంజా అనేది ట్రై చేద్దాం అని దానికి పోవడము, దాని తర్వాత ఇంకో దానికి పోవడము. చాలా హెవీ సర్వేలెన్స్ ఉంది అందరి మీద, కన్జ్యూమర్స్ అందరి మీద హెవీ సర్వేలెన్స్ ఉంది. అందరూ డైరెక్ట్ జైలుకు పోతారు. సో చాలా వరకు కంప్లైంట్స్ వస్తున్నాయి మన దగ్గర. So I request everyone to be aware of it. And మా నెంబర్ చెప్తారు లాస్ట్లో, that number is managed by me, eight seven one two six five six triple seven అని. ఆ నెంబర్కి మీరు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇవ్వండి. And don't go into the trap, don't fall to this trap of drugs. And third thing and the most important thing, cyber crimes. ఈ సైబర్ క్రైమ్స్ ఎందుకు మరి ఇక్కడ అమీన్పూర్లో ఇంత స్పెసిఫిక్గా ఇప్పుడు అడిగి చెప్ప పెట్టాల్సి వచ్చింది అని అంటే, ఇప్పుడు already we have a video conference with.
మనం కోరుకుందాం.